నా సబ్స్క్రైబర్కి, నా యూఎస్కి అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. హ్యాపీ న్యూ ఇయర్ అని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఇదే పెద్ద వాగు ఫ్రెండ్స్. ఇది ఇది పెట్టున్నాను ముందు కూడా, కానీ కొత్తగా చూసి వాళ్ళకి పాపం వాళ్ళకి తెలియదు కదా, అందుకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు దొరికింది నాకు ఈ వాగులో రాయి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎలా ఎలా ఉంది రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఉదయం పూటే ఈడ తీసుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ రాయి దొరికింది ఫ్రెండ్స్. ఎట్టుంది ఈ రాయి చూడండి, అంత బాగుంది కదా ఇది. చూడండి ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, సన్న సన్న రాళ్ళు వాగు ఏట్లో పారినాయి కదా, ఏరు వచ్చింది కదా ఫ్రెండ్స్, అందుకని ఇక్కడ మంచి రాళ్ళు బయట కనపడ్డాయి ఫ్రెండ్స్. అందుకు వచ్చాను, ఈడే తీసుకుందామని చూపిస్తున్నా. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత మెరిసిపోతుందో. అయితే ఇది మా బ్రౌన్ కలర్ రాయి ఫ్రెండ్స్. చూడండి మెరుపు ఎంత బాగుంది దీనికి, చూసారా? ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. ఈ గుళ్ళలోనే ఏరాను, ఈడే తీసుకున్నా అంటే ఎండలేదని. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక రాయి ఉంది చూడండి, ఇది ఇది చూడండి, చూసారు కదా, బాగుంది కదా ఈ రాయి. ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఈ గుళ్ళలో. అందుకు కూర్చొని జరుపుకుంటూ జరుపుకుంటూ నేను వీడియో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఈ రాయి చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. అది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పాపం ఒకరు అడిగారు, పోలీసు వాళ్ళు ఏమన్నా అరుస్తారని, ఏం అనరన్నా, కాకపోతే ఇక్కడ డైమండ్స్ ఉన్నాయా లేదా అనేది మాత్రం నేను చెప్పలేను. ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి, మీరు ఎవరైనా నిర్బంధంగా రావచ్చు. కానీ దూరం వాళ్ళైతే వేలకెళ్ళి ఖర్చు పెట్టుకుని రావద్దన్న. ఇక్కడ దొరుకుతాయో లేదో పాపం మీకు రమ్మని చెప్పి నేను ఖర్చు పెడతాను, మీకు నమ్మకం ఉంటే రండి. చూడండి ఇలాంటి స్టోన్స్ అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఈ రాయి చూడండి ఎంత మెరుస్తుంది, ఎటు చూసినా మెరుపే. చూశారు కదా, జిగ్గు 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 అని మెరుస్తుంది ఫ్రెండ్స్. ఇది చూశారు కదా, ఇది ఈ రాయి కూడా ఇక్కడ దొరికింది.
చూడండి ఫ్రెండ్స్, నేను పాత లొకేషన్లోనే పెడుతున్నాను ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళకి నేను చెప్తున్నాను అంతే. ఇదే ఇక్కడ ఒక రాయి ఉంది ఫ్రెండ్స్, తీసుకుందామా? చూడ, ఇదే చూడండి, మెరుపుకి మాత్రం తగ్గడం లేదు ఫ్రెండ్స్, మెరుస్తానే ఉండి. కాకపోతే డైమండ్స్ ఒక్కటి దొరికినా మీకు నేను ధైర్యంగా చెప్పగలుగుతాను ఫ్రెండ్స్. ఏమో మీ టైం బాగుంటే మీకు దొరికేచ్చేమో ఫ్రెండ్స్. ఇక్కడైతే అది పెద్ద వాగు కదా ఫ్రెండ్స్, చూడండి అంత వాగు గుల్ల గుల్లగా ఉంది ఫ్రెండ్స్. ఇది అవి తవ్వి చూస్తే ఏమన్నా దొరకచ్చేమో అనుకుంటున్నాను నేను కూడా. కాకపోతే ఇది కొండల మీద నుంచి వచ్చే వాగు, పోయి పంచలింగాల కొనకు పోయి వచ్చే వాగు. అప్పుడు కానీ నాకు ఇంట్లో మనుషులు లేకపోలేకపోయినాను. అప్పుడు కానీ పోయి ఉంటే నాకు పంచలింగాల కోన దగ్గర భలే రాళ్ళు దొరికాయి. చూసారా ఈ రాయి, ఎన్ని రాళ్ళల్లో కూడా ఈ రాయి మెరుస్తుంది చూడండి. చూడండి ఎలా ఉండే రాళ్ళు చూసారు కదా ఫ్రెండ్స్. ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి కాబట్టి చూడండి ఎన్ని రాళ్ళలో పెట్టినా మెరుపు రాయి మెరుపు రాయి ఫ్రెండ్స్. చూడండి ఒక్కసారి చూడండి ఎట్టుంది రాయి. నేను ఏరు పెట్టినా ఈ వాగు పెట్టినా ఫ్రెండ్స్ సోమశిల ఇది. మీరు వచ్చి మీరు వస్తే Basha Brothers అని చెప్పండి, లేకుంటే డిష్ రహమతుల్లా అని చెప్పండి. ఎవరైనా మీకు ఫోన్ నెంబర్ చెప్తారు. మీరు ఫోన్ చేస్తే నేను కంప్లీట్ అడ్రస్ చెప్తాను మీకు. మీకు తెలియకపోతే కామెంట్ బాక్స్లో కూడా పెడతాను నేను, మా అమ్మాయి చేత పెట్టిస్తాను. కానీ మీకు తెలియకపోతే నాకు ఫోన్ చేస్తే మీకు చెప్తాను. అది మా ఆయన ఫోన్ నెంబర్ ఫ్రెండ్స్. నా సెల్ ఇంతవరకు లేదు, అందుకే ఈ మధ్యన కొంచెం ఆలస్యంగా పెట్టాల్సి వస్తుంది. ఆయనకి పని ఉంటే సెల్ ఇయ్యడు, లేకుంటే తీసుకుని పోయి తీయాల్సి వస్తుంది. నేను చెప్పాను కదా రిపేర్ ఉందని, అంతవరకు చేసి ఇలా తొందర. చూడండి ఫ్రెండ్స్, ఇది రాళ్ళ మీదే పెడుతున్నాను. ఈ రాయి చూడండి ఎంత మెరుస్తుందో చూసారా. ఇది ఒక్క రాయి చూపిస్తాను అనుకోండి, ఎక్కడన్నా పోతే ఒక్క రాయి రెండు రాళ్ళు కొంచెం మంచిగా కదా ఫ్రెండ్స్ మనకు దొరికేది, అంతకన్నా ఎక్కువ దొరకవు. నిన్న కూడా ఒక పిల్లోడికి బ్లాక్ డైమండ్ దొరికింది ఫ్రెండ్స్ ఎట్లో. అది కొంచెం షార్ట్ తీసుకొని ఇస్తానంటే ఇంటికాడ ఇచ్చిండు. ఆ షార్ట్ రూపంలో పెడతాను, మీరే చూసి చెప్పండి. సన్నగా రవ్వలాగా ఉంది ఫ్రెండ్స్, అది భలే మెరుస్తుంది బ్లాక్ డైమండ్. మన పెన్నా ఏట్లోనే బ్లాక్ డైమండ్ ఒక రెడ్ రాయి దొరికింది. అది డైమండో లేక రంగు రాయి నాకు తెలియదు కానీ కానీ భలే ఉండే ఈ రెండు కూడా. మీకు షార్ట్ రూపంలో పెడతాను ఫ్రెండ్స్, సాయంత్రం పెడతాను చూడండి. చూడండి ఉదయం వచ్చి ఏరితే ఈ రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. ఈ రాళ్ళల్లో ఇలాంటి రాళ్ళు దొరకడం చాలా కష్టం ఫ్రెండ్స్. ఇది చాలా ఏరి ఏరి నేను ఎంతవరకు ఏరాను ఫ్రెండ్స్. చూశారు కదా, ఎంత చూడండి, అది ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి రాళ్ళు. ఇలాంటి రాళ్ళు దొరకడమే కష్టం ఫ్రెండ్స్. ఇది ఇది సన్నగా అయితే ఇవి దొరికాయి. చూశారు కదా, ఇది సన్న సన్నవి చూడండి, ఇవన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. ఈ రాళ్ళు ఉదయం నుంచి ఏరాను. ఎప్పుడు ఇది మంచి రాళ్ళు పక్కన పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇది ఈ రాళ్ళన్నీ చూశారు కదా, ఈ గుళ్ళలోనే దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, గుల్లగుల్లగా అంటే మీకు తెలుస్తుంది. ఎక్కడన్నా రాయి ఉన్నా కూడా మీకు వీడియోలోనే కనపడుతుంది చూడండి. ఇలాంటి రాళ్ళ మధ్యనే నేను ఏరాను. ఇట్లా జరుపుకుంటూ జరుపుకుంటూ అక్కడ అక్కడ ఏరుతున్నారు కదా, అది నందాల దగ్గర అటు ఏరితే అవును దొరికాయి ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఎంతకన్నా మీకు లాగ్ చేయడం ఇది లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోలు. ఇక్కడ వా వాగు పా వాగులో నీళ్ళు వచ్చాయంటే నేను ఇక్కడికి వచ్చాను ఫ్రెండ్స్ నేను. అందుకు ఈ మధ్య దూరం కూడా పోలేకపోయినాను ఈ వానలకి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు అందరూ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి లొకేషన్లు, మంచి మంచి వీడియోలు, మంచి రాళ్ళు చూపిస్తాను. మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను ఫ్రెండ్స్. మీరందరూ నా కోసం, నా ఆశయం కోసం సపోర్ట్ చేయండి. Please like share subscribe friends. చేయండి. ఇలాంటి రాళ్ళు దొరికే దగ్గర మాకు దొరుకుతుందని ఆశ కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది రాయి. చూడండి, ఇంకొకసారి చూసుకోండి రాళ్ళన్నీ ఒకసారి. మీకు లాగ్ చేయను, పెద్ద పెద్ద వీడియోలు కూడా నేను చేయలేను కాబట్టి. అయ్యయ్యో, ఇక్కడ పడిపోయింది ఫ్రెండ్స్ రాయి. చూడండి, పెద్ద పెద్ద వీడియోలు కూడా నేను చేయలేను కాబట్టి ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఈ రాయిలాగా ఈ రాళ్ళు చూడండి ఎంత బాగుండే. Like share subscribe friends. Like share subscribe friends. చూడండి చూడండి, వాగు వాగు వంక అంతా, ఈ వాగంతా చూడండి ఎంత బాగుందో.